లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా స్వీప్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా వ్యాప్తంగా వినూత్న కార్యక్రమాలను విస్తృతంగా చేపడుతున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రావిణ్య అన్నారు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వరంగల్ టీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్ ప్రాంగణంలో ఓటరు చైతన్య కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మెప్మా సహకారంతో ఓటు హక్కు అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా కలెక్టర్ ప్రావీణ్య పాల్గొని మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదవుతుందని, నగర ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ శాతాన్ని పెంచాలన్నారు. ఈ సందర్భంగా ప్రయాణ ప్రాంగణ ఆవరణలో ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ వద్ద కలెక్టర్ ఫోటో తీసుకోవడంతో పాటు ఓటరు ప్రతిజ్ఞ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం రీసోర్స్ పర్సన్లు, వైద్య సిబ్బందిచే ఓటరు అవగాహన ర్యాలీ బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. కార్యక్రమంలో వరంగల్ జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి, డిఎంహెచ్ఓ వెంకటరమణ, డిపిఆర్ఓ ఆయూబ్ అలీ, సిడిపిఓ విశ్వజ, తహసీల్దార్ ఇక్బాల్, నియోజకవర్గ స్వీప్ నోడల్ అధికారి కోల రాజేష్ కుమార్ గౌడ్, డిపో మేనేజర్లు మోహన్ రావు, సురేష్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ బస్ స్టాండ్ లో మనం స్వీప్ యాక్టివిటీ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ లో వరంగల్ డిపో మేనేజర్ గారు, డిఎంహెచ్ఓ గారు, స్వీప్ నోడల్ ఆఫీసర్ భాగ్యలక్ష్మి గారు, మెప్మా సైడ్ నుంచి ఆ, రమేష్ గారు, ఇంకా చాలా మంది ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి మనం చాలా స్వీప్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మనకి పోల్ డేకి చాలా దగ్గరలో ఉన్నాము. ఇంకొక మూడు రోజులే ఉంది. మే పదమూడో తారీఖు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఓటేయాలి అని కోరుతున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళకి ప్లస్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా మే పదమూడో తారీఖు వచ్చి ఓటు వేయాలి అనేది కోరుతున్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.